నమస్కారం అండి, నా పేరు దువ్వాడ నాగరాజు. విశాఖపట్నం సిండియా న్యూ కాలనీ చింతల్లవన గ్రామంలో గత గత నలభై సంవత్సరాలు, నాకు ముప్పై తొమ్మిది సంవత్సరాలండి. చిన్నప్పటి నుండి నేను అదే గ్రామంలో నివసిస్తున్నాను మా తల్లిదండ్రులతోని. మా తాతగారు కట్టినటి హౌసు మా నాన్నగారు కలిపి కట్టుకున్న ఇంట్లో నివసిస్తున్నాం సార్. ఈరోజు మీడియా ముందుకు రానని కారణం ఏంటంటే సార్, నాకు ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పేసి మా యొక్క మేనత్తలైన నలుగురు మేనత్తలు మా ఇంటి మీదకి వచ్చి నన్ను నాలుగో నెల పంతొమ్మిది తారీఖున దాడి చేశారండి. నన్ను, మా భార్యని, నా పిల్లల్ని. మేము వెంటనే వన్ డబల్ జీరోకి ఫోన్ చేసాం తెల్లవారి. చేసిన తర్వాత పోలీస్ స్టేషన్ నుండి నాకు మళ్ళీ ఫోన్ వచ్చింది, మీరు స్టేషన్కి వచ్చేయండి అని. వెళ్ళాము సార్. వెళ్ళి కంప్లైంట్ రాసి ఇచ్చాము. సాయంత్రం వెళ్ళేటప్పటికి మీ ఇచ్చిన కంప్లైంట్ అక్కడ లేదు సార్ స్టేషన్లోని. సిఏ గారు పిలిచి ఈ అబ్బాయి ఇచ్చిన కంప్లైంట్ తీసుకురండి అంటే అక్కడ నేను ఇచ్చిన కంప్లైంట్ లేదు సార్ అక్కడ. తర్వాత మళ్ళీ ఒక వారం రోజులు పోయిన తర్వాత నాకు మళ్ళీ పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చిందండి, నువ్వు నీ మీద కంప్లైంట్ వచ్చింది, మీ తాత కంప్లైంట్ ఇచ్చాడనని. ఇచ్చిన తర్వాత అలాగే సార్ వస్తానండి అని చెప్పి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మర్యాదగా వస్తావా లేకపోతే మా వాళ్ళని తీసుకొచ్చి నేను లాక్కొని వచ్చి లోపల వేసిమంటావా అని చెప్పేసి మాట్లాడారు సార్ స్టేషన్ నుండి. నేను వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత తర్వాత మాట్లాడిన తర్వాత మళ్ళీ శుక్రవారం రమ్మని చెప్పారు సార్. మొన్న శుక్రవారం సాయంత్రం వెళ్ళామండి. నేను ఒక డ్రైవర్ని సార్. గత పదిహేను సంవత్సరాల నుండి లాయర్ టి సత్యరావు గారి దగ్గర డ్రైవర్ కింద చేస్తున్నాను. అయితే గతంలో కూడా నాకు వాళ్ళు నోటీస్ కూడా పంపించారు. మళ్ళీ మేము రిటర్న్ నోటీస్ పంపించాం సార్. అయితే శుక్రవారం సాయంత్రం వెళ్ళినప్పటికీ మా లాయర్ గారు నేను వెళ్ళామండి. ఇది సివిల్ మ్యాటర్ కదా, మీరు ఎందుకు మా అబ్బాయిని మా డ్రైవర్ని పిలిచి గడిగడికి ఇలా ఫోన్ చేసి జడిపిస్తున్నారు అని చెప్పారు సార్. చెప్పిన తర్వాత సివిల్ మ్యాటర్ అయితే ఎక్కడో కోర్టులో చూసుకోండి, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పారండి. చెప్పిన తర్వాత మేము బయటకు వస్తాం సార్. వచ్చిన తర్వాత ఈ పోలీసులు ఒక మా మేనత్తలు నలుగురిలో ఒక మేనత్త మీద తిట్టి గుండెల మీద చేయేసి తోసారని చెప్పి తప్పుడు కంప్లైంట్ ఇచ్చి తప్పుడు కంప్లైంట్ ఇచ్చారండి. మేము అప్పుడు బయటికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోమనగానే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పిలిచి లాయర్ గారికి ఫోన్ చేసి, లాయర్ గారు మీరు ఒక లేడీ మీద తిట్టి ఇలా గుండెల మీద చేయేసి తోసారంట, మీ మీద కంప్లైంట్ వచ్చింది రండి అనగానే మేము వెంటనే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత లాయరు అయితే ఎవరు గొప్ప, నువ్వు చేసింది ఇది, నీ మీద కంప్లైంట్ వచ్చింది అని అన్నారు. ముందు కూర్చోమన్నారు. తర్వాత వచ్చి నువ్వు కూర్చున్నవేంటి నిలబడు అని చెప్పేసి లాయర్ గారిని అన్నారు. అన్న తర్వాత మళ్ళీ అలా ఇలా మాట్లాడి సెల్ లాగేసుకున్నారు. మా లాయర్ గారి చేతిలోది సెల్ల లాగేసుకొని కబోర్డులో పడేసారు. హెడ్ కానిస్టేబుల్ ఎస్ఐ దేవుడమ్మ వీళ్ళు లాక్కొని లోపల ఒడిస్తారండి. ఒడిసిన తర్వాత బయటికి వెళ్ళి ఎవరో ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి ఇతనే తోసారండి అని ఆవిడతో చెప్పించారు. చెప్పించిన తర్వాత సీఏ గారు వచ్చారు. సీఏ గారు వచ్చి అన్నారు, నువ్వు లాయర్ అయితే ఎవరు గొప్ప, నువ్వు మరే నించోరా నువ్వు అని లాయర్ గారిని అన్నారు. నన్ను కూడా జడిపించారు. నువ్వు ఎలా తిరుగుతావు బయటన, ఏం చేస్తావు చూస్తాను, నీ ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా నీ మీద కేసులు పెట్టి నువ్వు ఎలా బతుకుతావు చూస్తానని ఎస్ఐ దేవుడమ్మ, సిఐ దేవుడు బాబు గారు వీళ్ళిద్దరూ మమ్మల్ని జడిపించడం జరిగిందండి. అందువల్ల అన్నమాట మా ఎందు నా ఎందు దయించి నాకు న్యాయం కోరు కోరుతూ మీ ముందుకు వచ్చి నా యొక్క బాధని మన హ్యూమన్ రైట్స్ జాతీయ నాయకులు వారికి నాకు బాధను చెప్పుకున్నాను. దయచేసి నా ఎందు దయించి నాకు న్యాయం చేస్తారని మీడియా వారిని కోరుకుంటున్నాను.
పేరు తరిపల్లి సత్యారావు అండి. గత ముప్పై సంవత్సరాల నుంచి విశాఖపట్నం జిల్లా కోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా దగ్గర సుమారు పది సంవత్సరాలు పైబడే దువ్వాడ నాగరాజు అన్న అతను నా కారుకి డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో వాళ్ళ ఫ్యామిలీలో భూ వివాదమై వాళ్ళ తాతయ్య గారు మనోడికి నోటీస్ పంపిస్తే మేము రిప్లై మా జూనియర్స్ చేత రిప్లై నోటీస్ ఇవ్వడం జరిగిందండి. వారు తీసుకున్న తర్వాత వాళ్ళు ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పదే పదే ఒత్తిడి తెస్తున్నారు ఈ నాగరాజు మీద, మా డ్రైవర్ మీద ఒత్తిడి తెమ్మంటే మొన్న శుక్రవారం సాయంకాలం నేను స్టేషన్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత సదరు స్టేషన్లో ఎస్ఐ గారు, సిఐ గారు కూడా ఒక లాయరు సీనియర్ అని రెస్పెక్ట్ లేకుండా అసభ్యకంగా మాట్లాడి నా ఫోన్ లాక్కొని బయటపెట్టి నిలబడని చెప్పి మీ మీద తగు చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది మా న్యాయవాద వృత్తికే చాలా కళంకం. ఎందుకంటే అక్కడ మానవ హక్కులు క్లియర్గా వైలేట్ అయినట్టు కూడా కనపడుతుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళపై తగు చర్య తీసుకొని ఎలాంటి పునరావృతం కాకుండా ఏ సామాన్యుడిలో స్టేషన్కి కొంచెం మర్యాద దక్కేలాగా మీ ద్వారా జరుగుతుందని నేను నేను ఆశిస్తున్నాను.
మేము international human rights organisation Delhi.
మాకు రాష్ట్ర కమిటీ కూడా ఉంది సార్. ఉపాధ్యక్షులు గారు ఇక్కడే ఉన్నారు, జనరల్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు గుంటూరు. అంటే చిన్న మొత్తం జిల్లాలో ఈ సంఘం ఇక్కడ నడిపిస్తాము. అయితే పెద్ద ఆయన మనకు చెప్పుకొచ్చారు, ఇది పరిస్థితి అంటే మేమంతా మీకు సపోర్ట్గా వస్తాము, ఎంతవరకు మేము వెళ్ళాలో అంతవరకు వెళ్తామని చెప్పుకొచ్చాము. ఇటువంటి చర్య అతను చేయటం అతనికి అవమానపరిచినట్టుగా అనుకుంటున్నాము. తర్వాత అతనికి సపోర్ట్లో కూడా మేము ఉంటాము అని చెప్పుకొస్తాం.
మేము ఇదే విషయాన్ని ఖండిస్తూ National Commission for S C S Ts అందులో కూడా మేము అప్రోచ్ అవుతాం. ప్లస్ మన స్టేట్ కమిషన్ చైర్మన్ గారు కూడా మేము కలవాలనే ఉద్దేశంతో ఉన్నాము. ఈ విషయాన్ని రాష్ట్రం మొత్తంగా దీన్ని పరిశీలించి అడ్వకేట్స్కి ముందున ఇటువంటి అవమానం జరగకూడదు, భవిష్యత్తులో ఇక ముందు ఇటువంటి అవమానం జరగకూడదు అనే ఉద్దేశపూర్వకంగా మేము వాళ్ళకి కోఆపరేట్ చేస్తూ ఈ విషయాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తారని మేము ఆలోచనతో ఉన్నామండి.
పేరు Srinivas Nimmakayala, from International Human Rights Organisation state vice ప్రెసిడెంట్గా ఢిల్లీ నుంచి అపాయింట్మెంట్ తీసుకున్నాను. నేను నివసించేది విశాఖపట్నంలో. అయితే ఈరోజు అనుకోకుండా పెద్ద ఆయన కూడా వెస్ట్ బెంగాల్ నుంచి ఇక్కడ వచ్చి ఓ ఫోర్ డేస్ అధికార యంత్రాంగంతో మంతనాలు చేయాలి, చాలా వివిధ రకాలైన ఆర్గనైజేషన్ విషయంలో మాట్లాడడానికి వచ్చారు. ఈ విధంగా మేము ఉంటున్నప్పుడు మరి సహోదరులకి జరిగిన అన్యాయాన్ని మరి నాగరాజు గారని మా మిత్రులు తీసుకొని వచ్చారు. ఇదే సంఘంలో ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు వీళ్ళందరికీ బాగా సుపరిచితులైనటువంటి అడ్వకేట్ గారికి జరిగిన అన్యాయాన్ని ప్రతిఘటిస్తూ మా యొద్దకు వచ్చి ఈ ఫిర్యాదుని తెలియపరచడం జరిగింది. ఇది తీవ్రంగా ఖండించవలసిన విషయం సార్. ఎందుకంటున్నామంటే ఎందుకు ఖండిస్తున్నామంటే మానవ హక్కుల్ని రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా రూపుదిద్దుకొని ప్రతి సామాన్యుడికి, పేదవాడికి, ధనికుడికి ఒకే చట్టం ఉందని రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల్ని వారు స్వతంత్రించుకునే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా రూపకల్పన చేసి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పరిచినటువంటి అందరూ సస్యశ్యామలంగా ఒకే న్యాయాన్ని పొందుకోవాలని, సామాజికంగా ఈ న్యాయాన్ని అందరూ పొందుకోవాలనే ఉద్దేశంతో ఏర్పరిచిన ఈ హక్కుల్ని ఉల్లంఘించడం వలన అది ఏ స్థాయి అధికారి అయినా దాన్ని మేము ఖండించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిపై ఉన్నది. ఒక హ్యూమన్ రైట్ వల్లనే కాదండి, ప్రతి ఒక్క పౌరుడిపై ఉన్నది. సామాజిక న్యాయాన్ని కోరి చట్టబద్ధంగా ఆయా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆడు పేదవాడైనా ధనికుడైనా ఏ స్థితిలో చదువున్నా చదువు లేకపోయినా వారు వెళ్ళి ఫిర్యాదు చేసుకునే ఒక హక్కు ఉందండి. వారికి రెస్పెక్ట్ చేయవలసినటువంటి ఈ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది కానీ అధికారులకు కానీ అది ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళ యొక్క సా వాళ్ళకి ఉన్న సమస్యను తెలుసుకోగలగాలి. పిదప దాన్ని దాన్ని పరిశీలించాలి, వీలైతే వాళ్ళు కలపాలి. ప్రతి దగ్గర జరుగుతున్న ఇది ఇది అధికార ప్రాబ్లము లేదంటే ఎవరి యొక్క పొలిటికల్ ప్రమేయం తెలియదు, కానీ ఒక అడ్వకేట్ అని, ఒక లీగల్ అడ్వైజర్గా, ఒక లీగల్ అడ్వకేట్కి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతిఘటించాలి. ఆయనకి ఒక న్యాయం జరిగించాలని ఆయన దగ్గర ఉన్న ఒక కార్మికుడి కోసం వచ్చినప్పుడు ఆయన్ని కూడా గౌరవించవలసిన బాధ్యత చట్టానికి ఉంది కదా. మరి ఆ చట్టాన్ని ఉల్లంఘించి మీరు ఎందుకు కూర్చున్నారు, లెగ్గండి అని అవమానకరంగా మాట్లాడే హక్కు వారికి ఎవరిచ్చారు? తప్పు కదండి ఇది. ఆయన చాలా బాధపడుతూ ఈ రెండు మూడు దినాలు ఆయన బాధపడుతున్నట్టుగా మాకు తెలియపరిచారు. మాకు తెలియపరిచి మా దృష్టికి తీసుకొచ్చింది కూడా ఈ ఉదయకాలమే. కాబట్టి ఆయనకున్న సమస్య అది సివిల్ మ్యాటర్ అయినప్పటికీ కూడా ఏ మ్యాటర్ అయినా ఆ దాని విషయం ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ఆ అడ్వకేట్కి ఇచ్చిన మర్యాద, గౌరవం, ఒక సాటి వ్యక్తి పట్ల ఉంచవలసిన బాధ్యత ఏమై ఉన్నది.
డైరీ కూడా నోట్ అవ్వలే, డైరీ నోట్ అవ్వలేదు అసలు.
కాబట్టి అయ్యా అది కాబట్టి ఈ విషయాల్ని ప్రతిఘటించడానికి మీ మీడియా ముందు ఆయనకి జరిగిన అన్యాయాన్ని ప్రతిఘటిస్తూ మీ ముందుకు వచ్చారు. కాబట్టి వారిపై చర్యలు తీసుకునే విధంగా ఏ విధమైనటువంటిదని మా యొక్క సహాయ సహకారాలు పూర్తిగా వారికి ఉంటాయని పెద్ద ఆయన సమక్షంలో మేము కూడా హ్యూమన్ రైట్ తరపు నుంచి వారికి మద్దతు తెలియపరుస్తూ ఉన్నాం. ఆ ఆ స్థితిలో ఎవరున్నా కూడా ఆ పై అధికారుల యొద్దకి ఈ పరిస్థితిని తీసుకొచ్చి వారికి జరిగిన అన్యాయాన్ని ప్రతిఘటిస్తూ వారికి న్యాయం చేస్తామని ఈ మీడియా ముందు మేము తెలియపరుస్తూ ఉన్నాం.
డైరీ కూడా డైరీ కూడా.
సెలవండి.